Nandyala జిల్లా కోర్టులో మెగా లోక్ ఆధాలాత్ ఉంది. 29వ తేదీన నిర్వహిస్తున్నట్లు తెలిపిన కోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు రావినూతల దుర్గప్రసాద్ తెలిపారు. ఈ సందర్భంగా కోర్టు ఆవరణంలో ఉన్న బార్ అసోసియేషన్ న్యాయవాదులు అధ్యక్షుడు రావినూతల దుర్గప్రసాద్ మాట్లాడుతూ ఈ నెల 29వ తేదీన మెగాలోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుందని, కేసులు వెంటనే పరిష్కారం మార్గం చేసుకోవాలని నంద్యాల న్యాయవాదులు అందరూ హాజరై మీ కేసులు రాజీ అయ్యుంటే రాజీ చేసి సక్సెస్ చేయవలసిందిగా, అదేవిధంగా రాజమార్గం రాజమార్గం అని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ నెల 29 అనగా శనివారం నేషనల్ మెగా లోక్ అదాలత్ జరుగుతున్నది. అందరూ కూడా ఆ నేషనల్ మెగా లోక్ పార్టిసిపేట్ చేసి కక్షిదారులందరూ కూడా వాళ్ళ కేసులను రాజీ ద్వారా, మా రాజీ మార్గం ద్వారా పరిష్కరించుకొని నేషనల్ లోక్ అదాలత్లో త్వరితగతిన కేసులు పరిష్కరించాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
ప్రజలకు తెలియజేయడం ఏమనగా, సుప్రీంకోర్టు వారి ఆదేశాల మేరకు ఈ నెల 29వ తేదీన మెగా లోక్ అదాలత్ నిర్వహిస్తున్నారు. ఇది దేశవ్యాప్తంగా ఆ రోజు నిర్వహించడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశ్యం ఏమంటే, ఎవరైతే కోర్టులలో కేసులు ఉంటాయో, ఎవరికైతే పెండింగ్ లిటిగేషన్స్ ఉంటాయో వాళ్ళందరూ కూడాను ఈ యొక్క మెగా లోక్ అదాలత్ ద్వారా అంటే రాజీ పరిష్కారము చేసుకుని కేసులను సత్వరితంగా తెంచుకునేలాగున అవకాశాన్ని సుప్రీంకోర్టు వారు కల్పించినారు. ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ కూడాను ఎవరికైతే కేసులు ఉన్నాయో, చిన్న చిన్న డిస్ప్యూట్స్తో, ఒక చిన్న కారణాలతో, మనస్పర్ధలతోటి కేసులు వేసుకొని ఉంటారు. అటువంటి వాళ్ళైతేనేమి, మనీ కేసులు అయితేనేమి, బ్యాంక్ కేసులు అయితేనేమి, తర్వాత భార్యాభర్తల కేసులు అయితేనేమి, యాక్సిడెంట్ కేసులు అయితేనేమి, తర్వాత ఈ యొక్క పార్టిషన్ భాగ పరిష్కారాల్లో తగాదాలు, ఇవన్నీ కూడాను మీరు పరిష్కరించుకునే దానికోసము ఈ యొక్క మెగా లోక్ అదాలత్ను సుప్రీంకోర్టు యొక్క ఆదేశాల ప్రకారము ఏర్పాటు చేయడం జరిగింది ఈ నెల 29వ తేదీన. దానివల్ల ఏమంటే ఆ యొక్క మెగా లోక్ అదాలత్ను రాజీ చేసుకున్న తర్వాత అప్పీల్ అనేది ఉండదు. ఇక అప్పీల్ ఉండదు. భవిష్యత్తులో మీ యొక్క కుటుంబాలు కలిసిమెలిసి హాయిగా అన్యోన్యంగా ఆయురారోగ్యైశ్వర్యాలతో హాయిగా ఉంటారు. కాబట్టి ఇటువంటి సువర్ణ అవకాశము మీకు సుప్రీంకోర్టు వారు కలుగజేస్తున్నారు. మా జిల్లా జడ్జి గారి ఆదేశాల మేరకైతేనేమి, మా నంద్యాల జిల్లా జడ్జి గారి యొక్క ఆదేశాల మేరకైతేనేమి, మేము మీకు అందరికీ తెలియజేసేది ఏమంటే, దయచేసి 29వ తేదీన మీరు అందరూ మీ కేసులు రాజీ చేసుకునే దానికి ముందే ఒక రోజు ముందే వచ్చి మీ క్రిమినల్ కేసులు ఉన్నాయంటే పోలీస్ స్టేషన్ల దగ్గరికి వెళ్ళి ఆ ఎస్ఐలకు చెప్పుకున్నారంటే వాళ్ళంతా కూడాను మీ యొక్క లిస్టులని తీసి ఆ యొక్క మెగా లోక్ అదాలత్ రోజు పెడతారు. అదే సివిల్ కేసు ఏమైనా ఉంటే మీ వకీళ్ళ ద్వారా మీరు సహకరించి వకీళ్ళ దగ్గరికి వెళ్ళి, సార్ మా కేసులు మేము రాజీ చేసుకుంటాం, మేము పంచాయతీ తెంచేసుకుంటాం, ఎందుకు అనవసరం అని అనుకుంటే వాళ్ళు కూడా మా అడ్వకేట్స్ కూడా సర్వ సంపూర్ణ సహకారాలు మీకు అందజేస్తారు. కాబట్టి మీరందరూ కూడాను ఈ కేసుల నుంచి పరిష్కారం పొంది హాయిగా ప్రశాంతంగా జీవించాలనే కోరికతోటి ఈ యొక్క మెగా లోక్ అదాలత్ను నిర్వహిస్తున్నాం. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకోవలసిందిగా ప్రార్థిస్తున్నాం. జై హింద్.